Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథం నుండి పేతురు నీళ్ల మీద నడుచుకుంటూ యేసుక్రీస్తు ప్రభువును చేరుకున్నటువంటి స్టోరీని ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాము. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై మూడు ముప్పై మూడు. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో చెప్పెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షింపుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. ఆమెన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల ఎదుట ఎన్నో గొప్ప సూచక్రియలను చేసినప్పుడు వారు ఆయన యందు విశ్వాసం ఉంచిన విధానాన్ని బట్టి ప్రభువుకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.